ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో ఆళ్లగడ్డ బ్లడ్ డోనర్స్ టీం మొదటి వార్షికోత్సవం సందర్భంగా నంద్యాల బ్లడ్ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని డీఎస్పీ ప్రమోద్ ప్రారంభించారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ, తలసేమియా, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీల కోసం రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని కోరారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో యువత ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో బ్లడ్ డోనర్స్ అధ్యక్షులు మహమ్మద్ హుసేన్, ప్రజ్ఞ degree college principal Sivaram Reddy, Nandyal blood centre manager blood అచ్చు, ఉపాధ్యక్షుడు చంటి, సెక్రటరీ శివ, ట్రెజరీ హరీష్, సుబ్బారెడ్డి, దూదేకుల బాబు, సభ్యులు ఇమ్రాన్, నజీర్, బబ్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆళ్లగడ్డలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్లీ, ఇట్లాంటి కార్యక్రమాలు సమాజం పట్ల చాలా కమిట్మెంట్ ఉంది, ఏదో సమాజానికి మనం చెయ్యాలి అనే ఉద్దేశాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. Firstly, I would like to appreciate the commitment towards society ఎవరైతే ఈ ఆర్గనైజర్స్ ఉన్నారో. అలాగే బ్లడ్ డొనేషన్, మనం ప్రతి 3 మంత్స్ ఒకసారి బ్లడ్ డొనేట్ చేస్తే మనము ఆరోగ్యంగా ఉంటాము. అలాగే సమాజంలో ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళని కూడా కాపాడిన వ్యక్తులం అవుతాం. అందుకే అంటారు, రక్తదానం అన్ని దానాల కన్నా గొప్పదని. ఈ రోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ లో ఇచ్చే బ్లడ్ రేపు పొద్దున ఎక్కడో ఎవరైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో సర్జరీ చేసేటప్పుడు అయ్యుండొచ్చు, లేకపోతే యాక్సిడెంట్ లో బ్లడ్ లాస్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తులు అయి ఉండొచ్చు. అది ఉపయోగపడి వాళ్ళ లైఫ్ అనేది సేవ్ చేస్తుంది. Blood always give life, blood saves life. So ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఈ ఆర్గనైజర్స్ కి అప్రిషియేట్ చేస్తున్నాము. అలాగే సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో మా పోలీస్ శాఖ ఎప్పుడూ వాళ్ళకి అండగా నిల్చుంటుంది, వాళ్ళని సపోర్ట్ చేస్తుంది. ఈ రోజు జరిగే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏదైతే ఉందో, మన ఆళ్లగడ్డ ప్రజలందరూ దీన్ని ఆదరించి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. Thank
అలాగే నంద్యాల బ్లడ్ సెంటర్ నిర్వాహకులు అర్చన గారికి, అలాగే రవితేజన్న గారికి, సుబ్బారెడ్డి గారికి, బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మా ఆళ్లగడ్డ బ్లడ్ డోనర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. వచ్చిన సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా నంద్యాల బ్లడ్ సెంటర్ అచ్యుతాన్ని కోరుతున్నాను.
ముందుగా వేదిక అలంకరించిన డీఎస్పీ సార్ ప్రమోద్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఒక చిన్న విషయం చెప్తాను. మన దగ్గర డబ్బుంటే ఒక అన్నదానం చేయొచ్చు, లేదంటే ఎవరికైనా 10 మందికి ఆర్థిక సాయము ఏదో ఒక విధంగా చేయొచ్చు. కానీ బ్లడ్ ఇవ్వాలంటే మాత్రం ఎవరు ముందుకు రారు. అది ఒక మంచి మనసు, మానవత్వం కలిగిన వాళ్ళు మాత్రమే ముందుకు వస్తారు. ఈరోజు ఇంతమంది రక్తదానం చేయడానికి ఒక సంకల్పంతో ముందుకు రావడం చాలా మంచి విశేషం. ఇలాంటి మంచి కార్యక్రమానికి మా డిఎస్పీ సార్ గారు, సార్ వాళ్ళు ప్రతి క్షణం చూస్తుంటారు. అంబులెన్స్ రావడం కొద్ది లేట్ అవుతుందేమో కానీ పోలీసు వాళ్ళు మాత్రం ఇమ్మీడియట్ గా ప్రమాదం జరిగిన చోటికి వెళ్ళి అక్కడ పేషెంట్ బాధను చూస్తుంటారు. కాబట్టి చాలా చోట్ల మన
అరది పిలుచుకుంటారు.